హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ముందుగా అయితే welcome back to my channel. So ఈరోజు ఒక విషయం మీ అందరికీ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. సో అది ఏంటిదంటే అక్క, సో మీకు 21K subscribers ఉన్నారు కదా, మీ channal ఇంకా మానిటైజేషన్ ఎందుకు అవ్వలేదని అయితే చాలా క్వశ్చన్స్ వేశారు. సో వాళ్ళ కోసం అయితే వీడియో అన్నమాట. సో అందరికీ యూస్ఫుల్ అవుతుందని అయితే ఎప్పటి నుంచో ఆలోచించుకుంటే వీడియో తీద్దామని అనుకున్నాను. సో కొంచెం డిస్టర్బెన్స్ వల్లనైతే తీయలేకపోయాను. సో ప్రియాంశని చూసుకుంటూ ఇవన్నీ తీయాలంటే చాలా కష్టం అవుతుంది. సో ముందుగా అయితే ప్లీజ్ అందరికీ అయితే దయచేసి చెప్తున్నాను, అన్సబ్స్క్రైబ్ చేయకండి. మీకు మంచి మంచి వీడియోస్ కోసం అయితే నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తున్నాను. సో మీకు ఎలాంటి కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను జెన్యున్గా మీకైతే నేను అందిస్తాను వీడియోస్. సో లేట్ చేయకుండానైతే మీకు నేను వీడియో అయితే అసలు మ్యాటర్ ఏందో అయితే మీకు చెప్పేస్తాను అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ థింక్ ఏంటిది అని అంటే, సో థింక్ అని కాదు, సో ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటిది అని అంటే, నాకు స్టార్టింగ్లో అయితే నేను సో 2023లో అయితే చాలా స్టార్ట్ చేశాను. సో అది ఏంటిది అని అంటే, నేను డెలివరీ టైం అది అన్నమాట. సో నాకు జనవరిలో డెలివరీ టైం ఇచ్చారు. సో డిసెంబర్లో నేను ఛానల్ స్టార్ట్ చేసి ఎప్పుడో ఒక జనవరిలో పాప పుట్టిన తర్వాత వీడియో అప్లోడ్ చేశాను అన్నమాట. సో ఏంటిదంటే నాకు 7 ఇయర్స్కి పాప పుట్టింది కాబట్టి తనకు స్వీట్ మెమొరీస్ నేను ఇవ్వాలనుకున్నాను. సో దానికోసం అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ ఇంకా కొంచెం కొంచెం మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేసే వరకు, సబ్స్క్రైబ్స్ పెరిగే వరకు ఓకే ఒక బిజినెస్ లాగా దీనైతే నేను స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. నా పాపకు మెమొరీస్ ఉంటాయి, నా ప్రాబ్లంకు కూడా ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అనుకున్నాను. సో అందుకని అయితే ఛానల్ స్టార్ట్ చేస్తానన్నమాట. సో 500 సబ్స్క్రైబర్స్ పెరిగినప్పుడు సో అందరూ చూస్తూ అంటే వీడియోస్ పెడుతున్నారు కదా, ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా అయితే నేనైతే సో ట్రెండింగ్ నడుస్తున్న ఒక వేరే వాళ్ళ వీడియో అయితే నేను సో అప్లోడ్ చేశాను అన్నమాట, green screen పెట్టి. సో దానివల్లనైతే అసలు నాకు ఎంతమంది అంటే వన్ డేలోనే 500 కాదు సారీ 5000 సబ్స్క్రైబర్స్ పెరిగారు. సో ఫుల్గా వాచ్ టైం మిలియన్ వరకు వెళ్ళినాయి అన్నమాట. సో అప్పుడు హ్యాపీగా అనిపించిన, ఇప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. సో అలాంటి మిస్టేక్స్ చేయకండి. సబ్స్క్రైబర్స్ వస్తారు, అందరూ వస్తారు, కానీ అది మనకు వ్యూస్ అనేటివి మనకు కౌంట్ కావు, వేరే వాళ్ళకి కౌంట్ అయితే. ఎందుకంటే వేరే వాళ్ళ వీడియో మనం యూజ్ చేస్తున్నాం కదా, సో దానివల్ల అన్నమాట. green screen అనేది అసలు మనం యూజ్ చేయొద్దు. ముందు ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం, యూట్యూబ్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్న వాళ్ళైతే green screen అసలు యూజ్ చేయొద్దు. సో ఫస్ట్ అయితే అది అన్నమాట. సో సెకండ్ వన్ ఏంటిది అని అంటే, సో సో, green screen కాకుండా కింద క్యూట్ వీడియోస్ అని ఉంటాయి కదా! సో, అదన్నమాట. అంటే వేరే వాళ్ళ వీడియో పైన వేరే వాళ్ళ వాయిస్ కానీ, మ్యూజిక్ కానీ ఆఫ్ చేసి అన్నా గానీ మనము వాయిస్ ఇస్తూ మాట్లాడతాం కదా! అదన్న. సో, అలా వేరే వాళ్ళ మ్యూజిక్ యూజ్ చేసన్నా కానీ, సో, మనము మన వాళ్ళ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటూ అది అప్‌లోడ్ చేస్తాం కదా! సో, అది ఓకే. ఎందుకంటే మనకు టెక్ channal వాళ్ళు చెప్పిన విషయమే. కానీ అది తర్వాత మనకు ప్రాబ్లమ్ అవుతుంది. ఎందుకంటే మొత్తం మన వీడియోస్ మొత్తం మన channal మొత్తం మన ఓన్ కంటెంట్ ఉండి, సో, ఆ కంటెంట్ ఇప్పుడు మనము క్యూట్ వీడియోస్ అలాంటివి పెడతాం కదా! అది ఒకవేళ పాపులర్ అయిందనుకో, సో, మనకు మానిటైజర్ అయినప్పుడు సో, యూట్యూబ్ వాళ్ళు మన channal చెక్ చేస్తారు. అది చెక్ చేసేటప్పుడు పాపులర్ అయిన వీడియోస్ మాత్రమే చూస్తారు కదా! సో, ఆ వీడియోస్ కనుక చూసారనుకో, సో, మనం కష్టపడిందంతా పోతదన్నమాట. అలాంటి అసలు యూజ్ చెయ్యొద్దు. మన ఓన్ కంటెంట్ తోటే మనం ముందుకు నడవాలి. సో, అలాంటి వీడియోస్ అస్సలు యూజ్ చేయవద్దు. అది పెట్టిన తర్వాత మనకు ప్రాబ్లమ్ అవుతుంది అన్నమాట. సో, అన్నీ అలాంటి వీడియోస్ ఉంటే ఓకే. కానీ కొన్ని మన ఓన్ కంటెంట్ ఉండి అవి ఉన్నాయి అనుకో, చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు దాని సైడ్కి వెళ్ళకండి. నేను ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నాను, చాలా బాధపడుతున్నాను. కాబట్టి అలాంటి మీరు బాధపడద్దనేది నా ఉద్దేశము. సో, థర్డ్ వన్ వచ్చేసి, సో, bayata videos. bayata videos ఏంటిది అని అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో, నేను ఇంతకుముందు నా వీడియోస్ చూసే ఉంటారు. సో, ప్రజెంట్ అవైతే నేను డిలీట్ చేశాను. ప్రజెంట్ వీడియో చెప్తాను. సో, మా పాపతోటి, మా పాపను పట్టుకుంటూ ఇట్లా వెళ్తూ మళ్ళీ ఇట్లా స్లో మోషన్లో నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా! సో, అలాంటి వీడియోస్ ఉంటే ఓకే. అది ఎక్కడో నేను బయట తీసిన వీడియో, కానీ జనాలు అందులో ఎవ్వరు కనిపించట్లేదు. నేను ఓన్లీ యూట్యూబ్ వీడియో కోసమే నేను ఆ వీడియో షూట్ చేశాను, కానీ స్లో మోషన్లో పెట్టి సాంగ్ ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను. ఓకే, అంతవరకు ఓకే. అంతేకాని ఎక్కడో బయట సరదాగా మనము వెళ్ళినా కానీ, సో జనాలు ఉన్న ప్లేస్లో వీడియో షూట్ చేయడం అలాంటివి చేయకూడదు. ఎందుకు అని అంటే, సో దానికి దీనికి తేడా ఏంటిదక్క అని అనుకుంటారు. కానీ యూట్యూబ్ వాళ్ళంట, సో ఎక్కడో నార్మల్గా వెళ్ళానా కానీ, సో వీడియో తీసాను కానీ పెట్టారు అని వాళ్ళు అనుకుంటారంట. ఎందుకంటే అందులో మైనస్ పాయింట్ ఏంటిది అని అంటే జనాలు అనేది కనపడకూడదు. కేవలం మనం యూట్యూబ్ కోసమే వీడియో తీసామనేది వాళ్ళకు క్లారిటీ రావాలి అంట. అందుకనే జనాలు ఉన్న కాడ సో మనం వీడియోస్ తీయకూడదు. మనం సపరేట్గా వీడియోస్ కోసము మనం తీసినట్టుగా వాళ్ళకు నమ్మించే విధంగా మనం వీడియోస్ షూట్ చేసి అప్లోడ్ చేయాలి. అలా బయట వీడియోస్ పెట్టకూడదు. ఓకేనా? మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఫోర్త్ వన్ ఏంటిది అనంటే కుకింగ్ వీడియోస్. కుకింగ్ వీడియోస్ ఏంటిది? సో, మనం కుక్ చేస్తాము. కుక్ చేసినప్పుడు జస్ట్ ఇప్పుడు రైస్ వండాము. సో, బగారా రైస్ ఏదో సంథింగ్ అలా వండామనుకో. సో, వండిన తర్వాత సో, సర్వే చేస్తూ కర్రీస్ అవి ఇవి ఏసిన తర్వాత సో, ఫోను పట్టుకొని అలా తీసి సో, దానికొక మ్యూజిక్ యాడ్ చేసినా కానీ సో, అప్‌లోడ్ చేసేస్తాం. ఓకేనా? దాంట్లో ఏం కనిపిస్తుంది? దాంట్లో ఏం కంటెంట్ ఉంది? అసలు జనాలకు ఏం మెసేజ్ కావాలి? మనకిప్పుడు సోషల్ మీడియా అంటేనే మెసేజ్ గదా! యూట్యూబ్‌లో. సో, మనం అలా సర్వే చేసి పెట్టాము. సో, దాంట్లో ఏమైనా మెసేజ్ కనిపిస్తుందా? ఏ మెసేజ్ లేదు. జస్ట్ వీడియో తీసాం, అలా అప్‌లోడ్ చేసాం. సో, అలాంటి వీడియోస్ కూడా పెట్టకూడదు. అలాంటి వీడియోస్ పెట్టడం వల్ల కూడా ప్రాబ్లమ్ అవుతది. సో, మీరు అలా పెట్టండి, ఇలా పెట్టండి. ఏంటిది అనంటే లాంగ్ వీడియో కానీ, షార్ట్ వీడియో కానీ సో, మీరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ సో, నేను రైస్‌లో అదేసాను, ఇదేసాను అట్లా ఇట్లా మీరు ఓన్ వాయిస్‌తో వాయిస్ ఇచ్చుకుంటూ దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వీడియో అప్‌లోడ్ చేయండి. దానికి ఏం పర్లేదు. అంతేకానీ సో, ఏదో ఎక్కడి నుంచో తీసుకొచ్చిన వీడియోసు కానీ, సో, ఇలా అంటే మ్యూజిక్ యాడ్ చేసిన వీడియోస్ కానీ అసలు మనం అప్‌లోడ్ సో, అలాంటి వీడియోస్ కూడా పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా ప్రాబ్లమ్ అనేది అయితే మీరు ఫేస్ చేయాల్సి వస్తది. సో, మీకు క్లారిటీ వచ్చిందనుకుంటా fourth point. So, fifth point ఏంటిది అనంటే కిడ్స్, చిన్న పిల్లలు. నేను ఫస్ట్ చెప్పాను కదా! సో, నా ప్రియాంశ్ కోసమే, నా పాప కోసమే నేను ఛానల్ స్టార్ట్ చేశాను అని అనేది అయితే మీకు చెప్పాను కదా! సో, ఫస్ట్ అయితే మొత్తం తను పుట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ కాదు మొత్తం తనే వీడియోస్ పెట్టాను. సో, ట్రెండింగ్ నడుస్తున్న అమ్మమ్మ మీ మీ బిడ్డతోటి ఏగలేను. సో, నన్ను తీసుకపో మీ ఊరికి అనేది ఆ వీడియోస్ అయితే అప్పట్లో ఎంత మంచిగా ట్రెండింగ్ నడిచేసాయి కదా! సో, అలాంటి వీడియోస్ పెట్టాను నేను. పాపే సింగిల్‌గా మ్యూజిక్ యాడ్ చేసి పెట్టాను. సో, మంత్లీ తనకు 1 మంత్, 2 మంత్స్, 15 డేస్ ఇట్లాంటి అన్ని వీడియోస్ ఉంటాయి కదా! సో, అలాంటి అన్ని ఫోటోస్ ఎడిట్ చేసి అది ఇది అన్నీ పెట్టానన్నమాట. సో, అలా తను ఒంటరిగా ఉన్న వీడియోస్ ఏవి పెట్టకూడదు. సో, చాలామంది యూట్యూబ్‌లో ఉన్నాయి కదక్క సింగిల్ వీడియోసు పిల్లలే అనంటే వాళ్ళకొక ఏజ్ వచ్చిన తర్వాత 10 ఇయర్సా, 15 ఇయర్స్ తర్వాత వాళ్ళ అట్లాంటి వీడియోస్ మనము సింగిల్‌గా ఉన్న వీడియోస్ పెట్టాలి. కానీ చిన్న పిల్లలు కదా! సో, పెట్టకూడదు. ఎందుకు చిన్న పిల్లలని పెట్టకూడదు అనంటే సో, ఇంతకుముందు యూట్యూబ్ వాళ్ళు చిన్న పిల్లల విషయంలో అయితే సో, చాలా ఫేస్ చేశారంట. ఎన్నో డాలర్స్ సంథింగ్ నాకు డాలర్స్ విషయం తెలవది. కానీ వాళ్ళు ఎంతో డాలర్స్ కట్టారంట. సో, వేరే వాళ్ళకు. అందుకని పిల్లల ని అసలు చూపించకూడదు. పిల్లలని చూపించాలి అనంటే ఇప్పుడు నా దగ్గర ఉండి, నా ఒళ్ళో కూర్చొని మేము వీడియోస్ పెట్టాం. నా వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, మీకు తెలిసిపోతది. సో, అలా మేము ఏదో ఒకటి చేస్తూ వీడియోస్ నేనైతే షార్ట్ వీడియో అయితే నేను అంటే అప్‌లోడ్ చేస్తున్నా. సో, మన దగ్గర ఉంచుకొని వాళ్ళతోటి నవ్వుతూ ఆడిపించుకుంటూ అలాంటి వీడియోస్ అయితే పెట్టొచ్చు అన్నమాట. కానీ సింగిల్గా ఉన్న వీడియోస్ అసలు పెట్టకూడదు. లైవ్లో కూడా పెట్టకూడదు. లైవ్లో కూడా నేనైతే ప్రియాంష్ని చూపించాను. చూపించడం వల్లనైతే అసలు నాకు చాలా ప్రాబ్లం అయింది. ఆల్రెడీ మానిటైజర్ అయిన తర్వాత నేను చూపించానన్నమాట. సో చాలా ప్రాబ్లం అయింది. అసలు పిల్లలను కూడా చూపించొద్దు. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. సో ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. సో సిక్స్త్ వన్ ఏంటిది అంటే photo edit. Photo edit ఏంటి అంటే సంథింగ్ మనం ఫోటో దిగుతాం, అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి ఫోటో దిగేసి, సో దాన్ని ఏంటిదంటే 1.1. సో మనం photo edit చేసానా కానీ దానికి మ్యూజిక్ యాడ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తామన్నమాట. సో అలా అప్లోడ్ చెయ్యకూడదు. సో ఎందుకు అని అంటే జస్ట్ అవి ఫొటోస్ కాబట్టే, సో వీడియోస్ కాదు కదా. సో దానికి మనం ఒక మెసేజ్ అనేది అయితే ఏది ఇస్తలేం కదా. సో అలాంటి వీడియోస్ కూడా మనం పెట్టకూడదు. ఎందుకంటే ఇవన్నీ వీడియోస్ పెట్టడం వల్ల మన మంచిగా మన channal గ్రోత్ అయ్యి సబ్స్క్రైబర్స్, వ్యూస్, వాచ్ టైం పెరిగి, సో పెరిగిన తర్వాత మానిటైజర్ అవుతుంది కదా. మానిటైజర్ అయిన తర్వాత మనకు చాలా ప్రాబ్లం అవుతుంది అన్నమాట. సో మానిటైజర్ అయినాక పిన్నుకు ఊరికేనే అప్లై చేయడానికి ఇవ్వరు కదా. మన వీడియోస్ అన్నీ చెక్ చేసి, సో చెక్ చేసిన తర్వాతనే వాళ్ళు సో మన పిన్ అనేది మనకు పంపిస్తారు. సో ఇవన్నీ పాపులర్ ఉన్న వీడియోస్ మాత్రమే వాళ్ళు మనకు చెక్ చేస్తారన్నమాట. సో అప్పుడైతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అవన్నీ నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను. సో 21K subscribers అయినాక, మానిటైజర్ అయినాక కూడా సో నాకు రియూజ్డ్ పడ్డది. రియూజ్డ్ కూడా పడిన తర్వాత కూడా నేను అపీల్ చేశాను. అపీల్ అంటే సంక్రాంతి అప్పుడైతే నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఏంటిదంటే మా పాప బర్త్డే ఫోటో. సో ఇంకా అది వీడియోస్ నా దగ్గరికి ఇంకా రాలేదు. సో స్టూడియోలోనే ఉండిపోయింది కాబట్టి సో టైం పడుతుంది కదా నేను ఇవ్వడానికి, అప్లోడ్ చేయడానికి అని అయితే ఒక్క ఫోటో మాత్రం దొరికింది. దొరికి దానికి మ్యూజిక్ యాడ్ చేసి అయితే నేను అప్లోడ్ చేశాను. సో అప్లోడ్ చేసిన తర్వాత సో నాకైతే అంటే రియూజ్డ్ అటు పడ్డది, మానిటైజర్ వెళ్ళిపోయింది. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళ వీళ్ళని చాలా కాంటాక్ట్ అయ్యి చాలా ఇబ్బంది పెట్టేశాను వాళ్ళని. నేను ఇబ్బందిలా పడ్డాను. సో అప్పుడైతే చాలా బాధ అనిపించింది. సో ఇంకా సో వీటన్నిటి వల్ల అయితే నేను చాలా చాలా సఫర్ అయ్యాను. మీరు కూడా నాలాగా అసలు సఫర్ కావద్దు. సో అప్పీల్ కూడా చేశాను. అప్పీల్ చేసిన తర్వాత కూడా అసలు ఆ వీడియో వల్ల అయితే నాకు రీయూజ్డ్ పడ్డది. అప్పీల్ చేసిన తర్వాత, అప్పీల్ అంటే ఏంటిది అని అంటే, సో మనం ఆ వీడియో ఎక్కడి నుంచి తీసుకొచ్చాము, ఎలా అప్లోడ్ చేసాము అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. దానికి వాయిస్ అది అసలు చాలా ప్రాసెస్. నేను ఆ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, మీకోసం అయితే చేస్తాను ఆ వీడియో నేను ఖచ్చితంగా. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నాకైతే ఏప్రిల్ 20 వరకు డేట్ ఇచ్చారు రీఅప్లై చేసుకోవాలి అని. సో ఈ 2-3 మంత్స్లో, అంటే 3 మంత్స్ 19 డేస్లో మనము చేసుకోవాలన్నమాట. ఈ 19 డేస్లో మనము మంచిగా గ్రోత్ చేసుకోవాలి, మన channal ఏ ప్రాబ్లమ్స్ లేకుండా అయితే సో చూసుకోవాలి. ఇవన్నీ వీడియోస్ మీరు ఎలా డిలీట్ చేశారు ఏంటిది అక్క అని అయితే మీరు అనుకోవచ్చు. సో మనం డిలీట్ ఏం చేయాలి ఏం లేదని అయితే నాకు తెలియదు క్లారిటీగా. ఎందుకు అని అంటే సో నేను టెక్ channal వాళ్ళని కాంటాక్ట్ అయ్యానా కానీ సో వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ వల్ల నాకు ఆల్రెడీ యూజ్డ్ పడ్డది. నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే ఉన్న channal కూడా పోతుందని నాకు అర్థమైపోయింది. అందువల్లనే నేను ఏం చేశానని అంటే టెక్ channal వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను కానీ వాళ్ళతోటే నా వీడియోస్ అనేది నేనైతే డిలీట్ చేసుకున్నాను. సో ఎందుకు అంటే సో ముందు ముందు ఎట్లాగో నాకు ఏప్రిల్ 20 వరకు డేట్ ఇచ్చారు కదా, సో ఆ టైం వరకు వాళ్ళు చెక్ చేసినప్పుడు నా channal క్లియర్గా క్లీన్గా ఉండాలి కాబట్టి నేను ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేయించాను. అయినా నాకు మెయిల్ కూడా వచ్చింది, మీకు ఇట్లాంటి కంటెంట్ ఉండడం వల్ల మీకు ఇలా వచ్చింది, డిలీట్ చేయండి వీడియోస్ అని అయితే కూడా నాకు మెయిల్ వచ్చింది. సో దాన్ని బట్టి నేను వీడియోస్ డిలీట్ చేశాను. చాలా ఛానల్స్ వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఛానల్లే పోతున్నాయి. ఎందుకంటే మనం ఒక హోప్ పెట్టుకొని అయితే యూట్యూబ్కు సోషల్ మీడియాకు మనం వచ్చినాం కాబట్టి సో మంచిగా రన్ చేసుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మన channal ఆగిపోతున్నాయి. సో అలా చెయ్యకండి. మన ఓన్ కంటెంట్ మనం మన లైఫ్ స్టైల్ పెట్టండి, అంతేకాని ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి తీసుకొచ్చిన వీడియోస్ పెట్టకండి. సో నాకు ఒకప్పుడు సజెషన్ ఇచ్చేవాళ్ళు నాలాగనే వీడియోస్ అప్లోడ్ చేశానా కానీ సో సబ్స్క్రైబర్స్ని వాళ్ళ వీళ్ళని పెంచుకుంటున్నారు. వాళ్ళ ఇష్టం, మనకు అలాంటి అవసరం లేదు. సో వాళ్ళ గురించి మాట్లాడను కూడా నేను అసలు. సో మంచిగా రన్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఎందుకు అనంటే నాకు జరిగిందే మీకు నేను చెప్తున్నాను జెన్యున్గా. ఎందుకంటే నాకున్న ప్రాబ్లమ్స్ శత్రువుకు కూడా రాకూడదు. సో దానివల్ల అయితే ఇక నేను చెప్పను, అది నా పర్సనల్ విషయము. సో ఇలాంటి మిస్టేక్ చేయకండి, జాగ్రత్తగా మీరు మీ ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోండి, జాగ్రత్తగా ఉంటారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి, ఖచ్చితంగా మీకు అందిస్తాను. సో అంతేకాని అన్సబ్స్క్రైబ్ చేసి నన్ను డిసప్పాయింట్ చేయకండి. సో నేను ఎంత కష్టపడుతూ వీడియో తీస్తున్నానో అది నాకు తెలుసు. So thank you so much. So ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. So అందరికీ సో నేను తెలియజేసేది ఒకటి, అన్సబ్స్క్రైబ్ చేయకండి, నాకు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మంచిగా నేను రన్ చేసుకోవాలి, నా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. నేను చెప్పిన మిస్టేక్స్ అయితే మీరు చెయ్యకండి, ఎందుకంటే దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. మీ ఓన్ కంటెంట్ చెయ్యండి. ఇక నుండి మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా యూట్యూబు కోసం అయితే చాలా చాలా ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయి. సో కొత్త రూల్స్ అని, సో దాన్ని కూడా మనం పాటించాలి. నాకు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా మీకు నేను అందిస్తాను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ టెక్ channal వాళ్ళనే నేను కాంటాక్ట్ అవుతాను. సో నా పర్సనల్గా వాళ్ళ వీళ్ళని కాదు. ఇంతకు ముందు అయితే నేను వేరే వాళ్ళని కాంటాక్ట్ అయినా ఇప్పుడు నాకు అసలు ఉద్దేశం కూడా లేదు, నాకైతే నమ్మకం కూడా లేదు. సో అలా నాలాగా మీరు మిస్టేక్ చేయకండి. సో మంచిగా మీ ఛానల్ని రన్ చేసుకోండి. సో ఇంకా మీకు ఏమన్నా ప్రాబ్లం, నేను నా ప్రాబ్లం ఏమేమి ఫేస్ చేశాను అనేది అయితే ఇంకా వేరే విషయం వేరే వీడియోలో అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ఎందుకంటే ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను, కానీ ప్రియాంశ చూస్తున్నారు కదా, తను ఆగలేదు. సో ఎందుకు అని అంటే నమ్మకము, నా మీద నమ్మకం పెట్టుకోండి. నేను ఒక జెన్యున్గానే మీకు అందరికీ చెప్తున్నాను. సో నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. So thank you so much అందరికీ. సో నా ఛానల్ కొత్తగా చూసి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్పండి. సో ఖచ్చితంగా మీకు అందిస్తాను. So thank you so much. Bye bye.